Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ అండి. ఏంటి చికెన్ కర్రీ అంటుంది, అందరూ చికెన్ కర్రీ పెడుతూనే ఉన్నారు కదా అని అనుకుంటారేమో. ఈరోజు వెరైటీ చేస్తున్నానండి, అదేంటో మీకు లాస్ట్లో తెలుస్తుంది. దీని గురించి ముందుగా నేను ఒక కిలో చికెన్ తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న తర్వాత దాంట్లో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, ఒక మూడు స్పూన్లు కారం వేసుకున్నానండి. నేను ఒక స్పూన్ ఎందుకు వేసానంటే ఉప్పు ఇప్పుడే సరిపడా వేస్తే ముక్కలకు పట్టేస్తుందండి, తర్వాత చూసి వేసుకుందరు. కానీ కారం మాత్రం సరిపడా వేసుకోండి. మేమైతే మీడియం తింటాం కాబట్టి ఒక మూడు స్పూన్లు వేసాను. మీరు స్పైసీగా తింటే ఇంకో స్పూన్ యాడ్ చేసుకోవచ్చండి. ఇలాగా వేసిన తర్వాత ఉప్పు, కారం, పసుపు ముక్కలకు పట్టేటట్టు చక్కగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు రెండు ఉల్లిపాయలు తీసుకోవాలండి. నేను రెండు ఉల్లిపాయలు తీసుకొని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను అనమాట. ఇలా ఉల్లిపాయలు కట్ చేసిన తర్వాత నేను చికెన్ కర్రీలో ఎప్పుడూ అప్పటికప్పుడే మసాలా ప్రిపేర్ చేసుకుంటానండి. ఆ మసాలా ఎలాగంటే ఒక రెండించులన్నర అల్లం ముక్క తీసుకోండి. రెండించులన్నర అల్లం ముక్క తీసుకొని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. ఇలా కట్ చేసిన ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత రెండు వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. ఈ రెండు వెల్లుల్లిపాయలు చక్కగా పొట్టు తీసి గర్భాలు ఒలిచి అదే మిక్సీ బౌల్లోకి వేసుకోండి. తర్వాత ఒక అంగుళన్నర దాల్చిన చెక్క, ఒక పది యాలు లవంగాలు, నాలుగు యాలకులు, ఒక రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక చిన్న స్పూను జీలకర్ర, ఇవన్నీ వేసి చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసుకుని ఇలా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత కళాయి పెట్టి ఆయిల్ ఆ కర్రీకి సరిపడా వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు చక్కగా వేగిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ వేసుకొని వేయించుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ఉల్లిపాయలు చక్కగా దోరగా వేగాలండి. దోరగా అంటే అదే గోల్డ్ కలర్కి వచ్చే వరకు వేగాలండి. అలా ఉల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకపోతే పచ్చి వాసన వస్తుంది అనమాట. అందుకని ఇలాగా వేగాలండి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చికెన్ ఉంది కదండి, నేను ఈ ప్రాసెస్ అంతా అయ్యేసరికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందండి. చక్కగా ఉప్పు కారం పట్టినాయి అనమాట ముక్కలకి. ఇలా తీసుకున్న చికెను కళాయిలో వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ఉల్లిపాయలు వేయించుకున్నాం కదా, అవి చక్కగా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి, అది మీ ఇష్టం అండి. నేనైతే ప్రతి కర్రీలోనూ వేస్తానండి కరివేపాకు. కరివేపాకు తింటే మంచిది కదండి, అందువల్ల నేను ప్రతి కర్రీలోనూ వేస్తాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే మానేసేయండి.
ఇలా కొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఉంచితే కొంచెం వాటర్ ఊరుతుందండి. ఆ వాటర్ అంతా ఇనికిన తర్వాత మనం మళ్ళీ వాటర్ ఒక చిన్న గ్లాస్ వేసుకొని కలిపి మూత పెట్టాలండి. మూత పెట్టిన తర్వాత మళ్ళీ మధ్యలో కలుపుతూ ఉండాలండి మనం. ఇలాగ ఇలా కలిపిల్లాడేటప్పుడు మనం ముందు సాల్ట్ ఒక స్పూన్ వేసుకున్నాం కదండి, అది సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలి. చూసుకొని ఏమన్నా తగ్గితే ఇప్పుడు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా చికెన్ ఉడికిందంటే ఇలా ఆయిల్ అయితే పైకి తేలుతుంది. అప్పుడు తేలిన తర్వాత నేను వెరైటీ అన్నాను కదండి, ఆ వెరైటీ ఏంటంటే చింత చిగురు అనమాట. చింత చిగురు ఇప్పుడు వేసవకాలంలోనే దొరుకుతుంది. చింత చిగురు వేస్తే ఎలా ఉంటుందని ఒకసారి ట్రై చేశానండి. ఇలా చింత చిగురు కొంచెం తీసుకొని చక్కగా కొంచెం ఇలా చేత్తో తుంపినట్టు తుంపి వేసుకోవాలండి. మనం మరీ ఎక్కువ వేయకూడదు, అలాగని మరీ తక్కువ వేయకూడదు. మన కర్రీ ఎంత ఉందో చూసుకొని దానికి సరిపడా వేసుకోవాలండి. వేసుకొని చక్కగా కూర అంతా ఈ చింత చిగురు పట్టేటట్టు కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలకి చింత చిగురు మగ్గుద్దండి. ఒక ఐదు నిమిషాలు అలా గ్యాస్ మీద ఉంచేస్తే చక్కగా చింత చిగురు అనేది ఇలా మగ్గుతుందనమాట. మగ్గిన తర్వాత ఇప్పుడు మనం పొడి మసాలా అనేది యాడ్ చేసుకోవాలండి. ఒక చిన్న ఒక అర స్పూను పొడి మసాలా వేసుకొని, కొత్తిమీర మన ఇష్టమండి, ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. నాకైతే అవైలబుల్ ఉంది కాబట్టి వేసాను. అదిగోండి కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసుకోవాలన్నమాట. వేసుకొని కూర చక్కగా తిప్ ఈ మసాలా, పొడి మసాలా, కొత్తిమీర కర్రీ కలిసేటట్టు ఒకసారి కలియబెట్టేసి ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేయండి. చింత చిగురు చికెన్ కర్రీ రెడీ అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.